హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే మటన్ గ్రేవీ చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ మటన్ గ్రేవీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం అయితే వన్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, స్పైసీ ఐటమ్స్ అన్నీ వేసుకొని ఎండు కొబ్బరి కొద్దిగా వేశాను.
మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
వేయించిన ఉల్లిపాయ ముక్కలు, రెండు మీడియం సైజు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయి కొద్దిగా గోల్డ్ కలర్ లేక మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి రెండుగా కట్ చేసి వేసాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి మటన్ అయితే గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ మటన్ అయితే హాఫ్ కేజీ కన్నా తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ ఇలా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టి సన్న మంట మీద అయితే వాట్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఉప్పు, కారం, మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఈ ముక్కలు ఒక ఇరవై శాతం అయితే ఈ మసాలా, కారం, ఉప్పు వేసున్నాం కదా, అందులో ఉడికిపోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి టమాటా పేస్ట్ అయితే ఇప్పుడు ఇందులో వేసి బాగా కలిపేస్తున్నాను.
ఇవన్నీ వేసిన తర్వాత మటన్ అయితే ఇంకో ఇరవై శాతము ఇలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనకెంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం అంతా ఇప్పుడే చూసేసుకోవాలి. ఆల్రెడీ మటన్ అయితే నలభై శాతం ఉడికిపోయింది. ఇంకొక అరవై శాతం అయితే మూడు విజిల్ వచ్చేంత వరకు అయితే మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఈ మటన్ అయితే లేతది కాబట్టి నాకు మూడు విజిల్కే కరెక్ట్గా సరిపోయింది. సూపర్గా ఉంది కదా కలరు, వాసన అయితే గుమగుమలాడుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదూ. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఓకే అండి, మళ్ళీ ఇంకో ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను.